నిరంజన్ రెడ్డి గారి వల్ల వనపర్తి జిల్లాలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జన్మలో కోలుకోలేని దెబ్బ పడ్డది ఆయన చేసిన అవినీతి ఆయన చేసినటువంటి అన్యాయం ఆయన బీసీల మీద పెట్టినన్ని కేసులు ఆయన ఉద్యమకారుల మీద పెట్టినన్ని కేసులు ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చినట్టు ఏడుస్తున్నారు ఒక్కటి కాదు మూడు మూడు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఒకసారి మంత్రి అయితే అందులో అసైన్ భూములు ఉన్నాయని చెప్తున్నారు అందులో ఆర్డీఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్ గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్ లోకి వెళ్ళిపోతుందని చెప్తున్నారు దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలే అండర్స్టాండింగ్ ఉన్నది మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా లేకపోతే ఈ అవినీతి దాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వారని చెప్పి కాపాడినరా ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తాను ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు ఈ నేను ఈమె పుచువంకాయ వంకాయ అనేది మాట్లాడుతున్నారా నిరంజన్ రెడ్డి గారు మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నాను మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట మరి ఒకవేళ నిజంగా కేసీఆర్ గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది తప్పవుతా అది కరెక్ట్ కాదు ప్రజలు మంచి తీర్పిచ్చారు ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో నలగొట్టేది ఉండ మిమ్మల్ని ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసు కూడా చూడం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు